అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం మన యొక్క కాలి కండరాలకి ఉపశమనం కలిగించే పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. ఇలా మనం తెలుసుకున్నట్లయితే ముందుగా మన కాళ్ళలో తిమ్ముర్లు కానివ్వండి, కాళ్ళు పట్టేసినట్టుగా, కాలి మడమ నొప్పి, అలాగే కాళ్ళ యొక్క ముందు భాగం యాంకిల్ పార్ట్లో తీవ్రమైన పెయిన్ వచ్చినట్లయితే ఆ యొక్క నొప్పి నుంచి ఉపశమనం పొందడం కోసం మనం ఆచరించినటువంటి చిన్నపాటి పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముందుగా మనం నిటారుగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ముందుగా రెండు కాళ్ళ యొక్క వేళ్ళను 1 2 3 4 5 6 అదో విధంగా రెండు కాళ్ళను మనం హీల్ నుంచి యాంకిల్ వరకు సాగదీయాలి. ఇలా ఒక 6 సార్లు. 2 3 4 5 6. ఓకే, రెండింటిని ఒకే తాటిపైకి 1 2 3 4 5 6. ఈ ప్రక్రియ చేస్తున్నప్పుడు ఎటువంటి హ్యాపీనెస్ వస్తుందో మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే మన యొక్క తొడ కండరాల నుంచి తీసుకుంటే అరికాల వరకు ఉన్నటువంటి అన్ని నరాలు కూడా మనకు సాగదీస్తున్నాం ఈ ప్రక్రియలో. దాంతోపాటుగా ఇప్పుడు కాళ్ళ వేళ్ళని యాక్టివేట్ చేసాం, కాళ్ళ మడమలని యాక్టివేట్ చేసాం. ఇప్పుడు పూర్తి కాళ్ళ యొక్క మధ్య భాగాన్ని హీల్స్ని సపోర్ట్ తీసుకుంటూ యాంకిల్స్ టచ్ చేసినప్పుడు అరికాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆల్ నర్వ్స్ని కూడా మనం ఇక్కడ సాగదీస్తున్నాం. 2 3 4 5 6. ఓకే, అలాగే 10 ఫింగర్స్ రెండు కాళ్ళ యొక్క 10 వేళ్ళను కూడా అలాగే అటాచ్ చేసి ఉంచుతూ ఇప్పుడు ఇలా 1 2 3 4 5 6. ఈ ప్రక్రియతో కూడా మనకు హీల్ పెయిన్ ఉన్న, యాంకిల్ పెయిన్ ఉన్న, అరికాళ్ళు మధ్యలో ఉన్నటువంటి అరికాళ్ళ మధ్యలో కూడా నొప్పి రావడం జరుగుతుంది చాలామందికి. ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడడానికి ఈ యొక్క ప్రక్రియ అనేది కాళ్ళ కండరాలను యాక్టివేట్ చేసుకునే ప్రక్రియ మనకు తోడ్పడుతుంది. ఇలా రొటేషన్ చేయడం clockwise 6 times, anti clockwise 6 times, కుడి నుంచి ఎడమ వైపుకి, ఎడమ నుంచి కుడి వైపుకి ఈ యొక్క ప్రక్రియని యాక్టివేట్ చేసినట్లయితే ఈ ప్రక్రియ ద్వారా మనం ఈ పార్ట్ నుంచి ఇక్కడ ఈ భాగం నుంచి ఈ ఫుట్కి సంబంధించి కాలుకు సంబంధించినటువంటి పూర్తిగా మనం ఎదుర్కొంటున్నటువంటి తీవ్రమైన సమస్య నుంచి మనం హీల్ పెయిన్తో పాటు యాంకిల్ పెయిన్, అలాగే అరికాల మధ్యలో ఉన్నటువంటి పెయిన్ నుంచి మనం ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి.